అంటే సార్, ఇప్పుడు ఎలక్షన్ల సమయంలోనే ఎందుకు సినిమా తీయాల్సి వస్తుంది, ఎందుకు రిలీజ్ చేయాల్సి వస్తుంది? బీజేపీకి సినిమాకి ఏమైనా సంబంధం ఉన్నదా?
నేను బీజేపీలో ఒక కార్యకర్తను, అంతేగాని బీజేపీకి ఏం సంబంధం ఉంటుంది? బీజేపీ వాళ్ళకు పార్టీకి ఏం సంబంధం లేదు. పార్టీలో నేను ఉన్నాను. ఏ పార్టీలో? ఎంఐఎం పార్టీలో ఉన్నది ఇస్తా, కాంగ్రెస్లో ఉన్నది ఇస్తుంటే నేను నన్ను కూడా ఆపుతాడు. I'm an independent person, I'm an independent producer.
అంతే. Okay.
నా సొంత డబ్బులతో నేను సినిమా తీస్తానంటే అది కూడా భారతదేశంలో జరిగిన ఒక నిజమైన ఒక స్టోరీని సినిమా రూపంలో బయటికి ప్రపంచానికి చూపిస్తానంటే ఇంకెవరికి నొప్పి?
మీరు ఎన్ని సినిమాలు తీశారు సార్ ఇప్పటికీ? సినిమా ఇదే ఫస్ట్ మూవీ.
ఇది ఫస్ట్ మూవీ. ఇది
సో మరి ఈ సినిమా ఆలోచించినప్పటి నుంచి కూడా దీనిపైన కాంట్రవర్సీలు వస్తాయని ఊహించిర్రా? అసలు మీ దృష్టికి వచ్చే ఉంటుంది కదా ఇప్పుడు ఈ ట్రైలర్ అయిన కాడ నుంచి.
అంటే జనరల్గా మేము అనుకున్నాము ఇదేమైనా కదిలిస్తుందా వేరే, ఎందుకంటే ఇది కొంచెం డెలికేట్. అంటే డెలికేట్ దేని, ఏం delicate? I'm not talking about ఈనాటి ముస్లిం సమాజం లేకుండా ఒక పర్టికులర్ సమాజం గురించి నేను మాట్లాడతలేను. నేను మాట్లాడుతున్నది మీర్ ఉస్మాన్ అలీ అని పాషా అనే ఒక నరహంతకుడు, ఆయన సంబంధించిన రజాకార్ల గురించి. అంతేగాని ఈనాటి సమాజానికి ఆనాటి సమాజానికి దానికి చాలా వ్యత్యాసం ఉంది.
అంటే ప్రభుత్వంలో ఉన్న ఒక పేరు కూడా చెప్దాం, బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మంత్రి కేటీఆర్ దీని మీద స్పందించారు. బీజేపీలో ఉన్నటువంటి కొంతమంది జోకర్స్ ఈ సినిమా తీస్తున్నారు. ఎప్పుడో మానిపోయిన గాయాలను మళ్ళీ లేపేదానికి ఎలక్షన్లో హిందూ ముస్లింల మధ్య గొడవలు పెట్టడానికి సినిమా తీస్తున్నారు అంటున్నారు. దీంట్లో ఒక్కొక్క దానికి మన సమాధానం చెప్పండి, ఏం చెప్తారు మీరు?
మానిపోయిన గాయం అంటున్నావు నువ్వు. ఈ సినిమా తీస్తే, ఈ సినిమా నేను ఎందుకు తీస్తున్నా? నా రైట్ ఆఫ్ ఎక్స్ప్రెషన్, నా ఫండమెంటల్ రైట్. నువ్వు మొన్న వాడెవడో బేకార్ నా కొడుకు మునవర్ ఫారూఖీ అనేటోడు ఎవడో చెత్త నా కొడుకాడు, హిందూ దేవతలని కించపరిచే విధంగా మాట్లాడతాడు.
మునావర్ ఫారూక్.
ఆ సొంటిగాడికి నువ్వు రైట్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ కింద Z+ security ఇచ్చి నువ్వు వాడిని తీసుకొని వచ్చి ఇక్కడ జబర్దస్తిగా నువ్వు వాడిని పర్ఫామ్ చేపిస్తావు. కొంచెం కూడా నీకు ఆలోచన శక్తి లేదా? ఈ గడ్డ మీద పుట్టిన Guduru Narayana Reddy కి నాకు హక్కు లేదా? మరి నాకు కూడా నువ్వు Z+ security, ఈ సెక్యూరిటీ నువ్వు ఏమైనా అయితే నువ్వే బాధ్యత వహించు. ఎందుకంత expression? Are you a successor or a mean kith and kin of Razakar? You are not. Then why are you worried? Why are you worried?
అంతే.
So if you want to use a language which is sounding bad, even we can use, but we are not taught to use bad languages.
Okay.